ఆశ ఉంటేనే రేపు ఉంటుంది, ధైర్యం ఉంటేనే నిజం వస్తుంది. నమస్కారం అండి, మన పెళ్లి ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. మన సబ్స్క్రైబర్లు కావచ్చు, మన వ్యూవర్స్ కావచ్చు, చాలామంది నేను గమనించింది ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్తో ఉంటుంటారు. దయచేసి అలాంటి విషయాలు మీ మనసులో ఉండనివ్వకండి. ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్ ఉంటే సో అలాంటి విషయాలే జరుగుతాయి. ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్గా ఆలోచించండి. మీరు అనుకుంటుండొచ్చు, మా పెళ్ళి అవుతుందా, మాకు ఏ అర్హతలు లేవు, మాకు డబ్బు లేదు, ఇల్లు లేదు, మాకు ఏమీ లేదు, మాకు సత్తా లేదు, సో మాకు ఎలా పెళ్ళి అవుతుంది, సో ఇలాంటి వీడియోలో చెప్తున్నాడు, ఇవి వాస్తవమేనా? ప్రేక్షకులకు అందరికీ ఒక గమనిక, మీరు ఎప్పుడు కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఒంటరిగా ఉండి నెమ్మదిగా ఆలోచించండి. మనం ఎలా ప్రయత్నిస్తున్నాము, సో మన ప్రవర్తన ఎలా ఉంది, మేము మనం ఎలా ఆలోచిస్తున్నాము. ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచించరదండి, పాజిటివ్గా ఆలోచించాలి. ఆ విధంగా మనం ముందుకు సాగాలి. మా ప్రే ప్రేక్షకులకు అందరికీ, మన పెళ్లి చూపులు ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఎందుకంటే మీ అభిమానం కోసమై నేను ఎదురు చూస్తున్నాను. తప్పకుండా మీరు మాకు సహకరిస్తే తప్పకుండా మీ ప్రాబ్లం అన్నీ సాల్వ్ అవుతాయండి. సో ఈరోజు మంచి పెళ్లి సంబంధం మీ ముందుకు తీసుకొచ్చినాను. దయచేసి వీడియోని మాత్రం ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. మీ అభిప్రాయాలన్నీ మాతో కామెంట్ రూపంలో పంచుకోనండి. ఈ ఛానల్ అనేది మా ఉద్దేశం కోసం, మా వ్యక్తిగత ఉద్దేశం కోసం కాదండి. మీ యొక్క కుటుంబ వ్యవస్థ కోసమై, మీ మంచితనం కోసమై, మీరు కుటుంబంతో కలకలలా వర్ధిల్లాలని, మీ కుటుంబం సుఖశాంతులతో ఉండాలనే ఇలాంటి వీడియోలు మేము మీకు అందిస్తున్నాము. దయచేసి మీ ప్రోత్సాహము, మీ సహకారము మాకు అందిస్తే మరింత ఆసక్తికరంగా, ఉల్లాసకరంగా, ఉత్సాహకరంగా మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాము. తప్పకుండా మీ కష్ట సుఖాల్లో మేము పాలిభాగ పాలిభాగస్తులమై ఉంటాము. మీ కష్టమే మాది అన్నట్లు మీకు సహకరిస్తాము. ఎవరు కూడా పాజిటివ్ థింకింగ్ ఉండొద్దండి. మంచి కామెంట్లు పెడుతున్నారు, అందరికీ స్వాగతం అండి. ప్రేక్షకులు మీరు దేవుళ్ళ లాంటి వారు. ఎందుకంటే మీరు అనుకుంటుంటారు, మీరు ఎన్ని సమస్యలు వచ్చినా మాకు అర్థమవుతుందండి. ఎందుకంటే మీలాంటి సమస్యల లోపల వెళ్ళి వచ్చిన వాళ్ళం మేము. కాబట్టి మీ సమస్యలు ఏంటిదో ఎవరికి తెలియకపోవచ్చు. ఎందుకంటే వివాహం అయిన వారికి, సో వాళ్ళు భార్య భర్తలు కలిసి ఉంటారు కాబట్టి వాళ్ళకు అలాంటి వాల్యూ తెలియదు. కాబట్టి ఎవరుగా ఎవరైతే పెళ్ళి కాక సతమతం అవుతుంటారో వాళ్ళ బాధ ఏంటో, వాళ్ళ వ్యక్తిత్వం ఏంటో అంతా మాకు ఎరకనండి. దయచేసి ఎవరు కూడా ఇగ్నోర్ చేయకండి. మన వీడియోలని మీకు ధైర్యాన్ని ఇస్తూ మిమ్మల్ని ప్రోత్సహిస్తూ నడిపించే ఛానల్ మన పెళ్లి ఛానల్, మన పెళ్లి చూపులు ఛానల్ గుర్తుంచుకోండి. ఎప్పుడు కూడా నిలకడగా మన ఒక వీడియోకు కామెంట్ చేసి, లైక్ చేసి వీడియో పూర్తిగా చూడండి. సో అప్పుడే మీకు పరిష్కారం దొరుకుతుంది. సో ఈరోజు ఒక మంచి సంబంధం మీ ముందుకు తీసుకొచ్చానండి. జీవితం ఒక అందమైన పుస్తకం.
అయితే ప్రతి మలుపు ఒక కొత్త పాఠము. ఒక్కసారి పరిస్థితులు మమ్మల్ని వెనక్కి లాగుతున్నట్లు అనిపించవచ్చు, కానీ గుర్తుంచుకోండి, ఈరోజు మన ముందుకు వచ్చిన సౌజన్య గారు గుంటూరు జిల్లాకు చెందిన ఈమె ప్రొఫైల్ చూస్తుంటే మనకు ఒకటి అర్థమవుతుంది. చదువు పన్నెండో క్లాస్ చదివింది, ఇంటి బాధ్యతలు, సొంత ఇల్లు, పొలం ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆమె కలలో ఉన్న ఆశ మరొక ఎత్తు. చాలామంది జీవితంలో అన్నీ ఉంటేనే సంతోషము అంటుంటారు, కానీ నిజమైన సంతోషము మనకున్న దానితో తృప్తి చెందుతూ రేపటి మీద నమ్మకంతో ముందుకు వేయడంలో ఉంది. మీరు సరైన సమయం వచ్చినప్పుడు దేవుడు మీకు అద్భుతమైన జీవిత భాగస్వామిని ఖచ్చితంగా ఇస్తాడు. సౌజన్య గారి లాంటి ఎంతోమంది ఆడబిడ్డలు ఈరోజు తమకంటూ ఒక కొత్త జీవితాన్ని వెతుకుతున్నారు. నా వల్ల ఏమవుతుంది అని ఆలోచించడం మానేసి నేను ఎందుకు సాధించలేను అని ప్రశ్నించుకోండి. మీరు ఒంటరి వారు కాదు, మీ వెనుక మీ కుటుంబం, మీ ధైర్యం ఎప్పుడూ ఉంటుంది. సౌజన్య గారి ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే లేదా ఇలాంటి మరిన్ని పెళ్లి సంబంధాల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. గుర్తుంచుకోండి, ఆశ ఉంటేనే రేపు ఉంటుంది, ధైర్యం ఉంటేనే నిజం వస్తుంది. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.